తిరుగుదాం. ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో అనేది ఒక్కసారి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఏం జరుగుతుంది అన్న, ఇలా మే పదిహేడో తారీఖు అన్న, యావత్తు తెలంగాణ సమాజాన్ని అందరికీ కూడా తెలుసు. మే పదిహేడో తారీఖు ఈరోజు మే పదిహేడో తారీఖు రోజు ఏం జరుగుతున్నది? మే పదహారు, పదిహేను, పద్నాలుగు గత మూడు రోజులుగా జరుగుతున్న కొన్ని పరిణామాలను చూస్తే ఆశ్చర్యం కూడా వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు తెలంగాణలో ఇంత ఘోరమైన దుర్భరమైన పరిస్థితి జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు కానీ, ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కానీ ఏం చేస్తున్నట్టు? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ ఒక్క కోణం కాదు, చాలా కోణాల్లో కూడా ఈ తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులను కూడా మనం ఒకసారి చూద్దాం. రైట్, నేను ఒక్కొక్క అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తా, దాంట్లో వాస్తవాలు మీరే నిర్ణయించండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, తల్లికి తోడుగా ఓ పిల్లాడి తన్లాట. ఇది మన చిన్నతనంలో మన గ్రామాలలో వర్షాలు కురుస్తున్నప్పుడు, మనం పండించిన పంట కల్లాలలో ఉన్నప్పుడు, లేదా మనం పండించిన పంట రోడ్డుకి ఇరువైపులో పోసుకున్నప్పుడు, లేదా మన ఇంటి ముంగటుండే వాకిల్లో పోసినప్పుడు నిత్యం మనం పోరాటం చేసే ఒక అంశంగా చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి? ఇదే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా పిచ్చి కుక్క లెక్క మొరిగినాయి. నా భాషలో చెప్పాలంటే పిచ్చి లేసిన కుక్క పిల్లలు, పిచ్చి ఎర్రిలేసిన కుక్కలు లెక్క ఒర్రేరు. ఇది వాస్తవమైన విషయం. మరి ఈరోజు ఆ రోజు అరచిన కుక్కలు ఈ రోజు ఎక్కడ అనేది మొదటి ప్రశ్న. రాజకీయ పార్టీలలో ఎవరైనా ఉండొచ్చు. నల్గొండ జిల్లాకు సంబంధించిన భువనగిరి అయినా, అటు మంచిర్యా ఏది మిర్యాలగూడెం అయినా, దాంతోపాటు ఇక్కడ హుజురాబాద్ అయినా, వరంగల్ ఎనుమాల మార్కెట్ అయినా, ఇక్కడ జనగామ దగ్గర బచ్చన్నపేట అయినా, దాంతోపాటు సిద్దిపేట అయినా, దాంతోపాటు మరికొన్ని చోట్ల కూడా ఎక్కడైతే వరి మిల్లులకు సంబంధించి అవకాశం ఉందో అక్కడికి వెళ్ళి విపక్ష పార్టీలన్నీ కూడా, ఆనాటి విపక్ష పార్టీలన్నీ కూడా గజ్జిలేసిన కుక్కలు లెక్క, ఎర్రి కుక్కలు లెక్క, ఎట్లా అంటే అత్యంత దారుణంగా ఏ కేసీఆర్ ఏమైంది వడ్లు కొంటవా లేదా అన్న అడిగిన ప్రశ్నలన్నీ ఇప్పుడు ఎక్కడ పోయినాయి? ఏమైంది? సోయి చచ్చిందా? సావ చచ్చిందా? మీరు మనుషులు అనేది మర్చిపోయిలా? మీరు పైసల కోసం కకృతి పడే అనే గాడిదలని గుర్తొచ్చిందా? లేకపోతే మీరు మేధావి వర్గం అనేది ఆలోచన డిలీట్ చేసిలా? లేకపోతే ఏ కాంట్రాక్టర్ల దగ్గర, ఏ రాజకీయ నాయకుడి దగ్గర బ్యాగులు తీసుకున్నారు? ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అకాల వర్షాలు కురుస్తూ ఉంటే వడ్ల కొనుగోలు చేయండి బాబు అంటూ గత కొన్ని రోజులుగా రైతులందరూ రోడ్లపైకి వచ్చి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఈ తెలంగాణలో ఉన్న విపక్షాలన్నీ ఎక్కడ పోయినాయి, ఏమైనాయి?
నా మొదటి ప్రశ్న ఇదే. ఆనాడు గర్జించిన సింహాల లెక్క ఆనాడు గర్జించిన ఆ సింహాలన్నీ ఈరోజు ఎర్రి కుక్కలై ఏడున్నాయి అనేది నా క్వశ్చన్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చాలా వరకు కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, చాలామంది అంటా ఉంటారు, మరి ఈరోజు ఇక్కడ ఒక ఏంది తల్లికి తోడుగా పిల్లాడి తన్లాట అనే ఇక్కడ ఒక పిక్చర్, ఒక ఫోటో చూస్తున్నాం కదా. చాలా గ్రామాలలో మండలాలలో కూడా ఇక్కడ జరుగుతున్న ఈ అంశానికి ఎపిసోడ్కు ఒకసారి మీరే చెప్పుర్రి. నేనేమంటున్నా అంటే తల్లికి సంబంధించి కొడుకు సంబంధించి వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు, వడ్ల కుప్పలకు సంబంధించి వర్షం వచ్చేటట్టున్నది దగ్గరికి నూకే ప్రయత్నం చేస్తలేరు. ఆల్రెడీ వర్షంలో తడిసిన వాటిని దగ్గరికి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంత జరుగుతూ ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి అనే వ్యక్తి ఉన్నాడా లేడా? నెంబర్ వన్. ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి అనే ఎదవ ఉన్నాడా లేడా? ఈ తెలంగాణ రాష్ట్ర మంత్రులు అనే సన్నాసులు ఉన్నారా లేరా? ఈ తెలంగాణ రాష్ట్రంలో సోయున్న అధికారులు ఉన్నారా లేరా? హద్దులు మీటి మాట్లాడుతున్నామంటే ఇక్కడ గుండెలు పగిలిపోయినాయి. ఓ కుటుంబం ఆర్తనాదన ఇది. నా గొంతులో వచ్చే ప్రతి మాట నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క కంఠస్వరం. మరి హద్దులు మీరి మాట్లాడుతున్నామంటే మీరు చేసే పనులు ఏమన్నా మంచిగా ఉన్నాయిరా? ఏం చేస్తున్నారు ఈ తెలంగాణలో? మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేయాల్సిందేంది? బాధ్యతాయుతమైన పదవిలో ఉండి తెలంగాణ ప్రజలకు రక్షణగా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలంగాణ ప్రాంత బిడ్డలకు శ్రీరామ రక్ష వలె పనిచేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కానీ మీరేం చేస్తున్నారు? సోయి మర్చి ఆదమర్చి అందలమెక్కి కూర్చున్నారు. అహంకారం అనే బలుపుతో మీ ముఖమంతా కూడా వెలిగిపోతున్న పరిస్థితి. దాంతో పాటుగా ఒక డబ్బు అనే వ్యసనానికి బానిసలా మారిపోయి ఈరోజు తెలంగాణలో ఏంది అంటే ఇంత దారుణమైన పరిస్థితులు కనబడతా ఉంటే కూడా ఏ ఒక్కటి కూడా చూడలేని దౌర్భాగ్యమైన దుర్భరమైన పరిస్థితులలో ఉన్న ఈ సన్నాసులందరికీ నేను అడుగుతా ఉన్నా, నాడు గర్జించిన వాళ్ళందరూ నేడు ఎక్కడ పోయారు? మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చాలా క్లారిటీగా చెప్తా ఉంటాడు ఏమని, తన గ్రామం కానీ మండలం కానీ తన చిన్న వయసు నుండి కానీ రాజకీయ ప్రస్థానం మొదలు మొదలుపెట్టి జెడ్పీటీసీగా మొదలుపెట్టి ఎమ్మెల్సీ, ఆ తర్వాత ఎంపీ, ఆ తర్వాత ఎమ్మెల్యే, ఇన్ని పదవులు అనుభవించిన వ్యక్తికి రైతుల గోస తెలుసు అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంత జరుగుతూ ఉంటే కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నట్టు, ఎందుకు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా కనీసం ఎందుకు స్పందించలేకపోతున్నారు అనేది ప్రధానంగా కూడా నేను అడుగుతున్న ప్రశ్న. ఇక్కడ ఓ తల్లి కోసం కొడుకు ఓ పిల్లాడి తనలాట దేనికోసం? తన కుటుంబం నిలబడాలంటే ఈ వడ్లను అమ్ముకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఒక్కసారి మనం చూద్దాం. రాష్ట్రంలో వరి కోతలు ఎప్పుడో అయిపోయినాయి, కానీ రైతులు పండించిన ధాన్యం ఇప్పటికీ కాంటాకు నోచుకోలేదు. కొన్ని చోట్ల నెల రోజులు, కొన్ని చోట్ల పదిహేను రోజులు, మరికొన్ని చోట్ల వారం రోజులు.
రైతు ప్రాధేయపడుతూనే ఉన్నాడు, కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, అధికారులు కనికరించడం లేదు. ధాన్యమంతా కొంటాం, కొంటున్నాం, కొనేసామని మంత్రులు అంటున్నారే కానీ ఇంకా లక్షల క్వింటాల ధాన్యం రైతుల వద్దే ఉండిపోయింది. మా ధాన్యం కొనండి మొర్రో అంటూ అన్నదాతలు రోజు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. ముందు తడిసిన ధాన్యం అంటారు, ఎండిన అప్పుడు కొనేవారు రారు. రెండు రోజులకోసారి ఉరుములు మెరుపులతోని కురుస్తున్న ఆకాశం వడ్లు ఎండినట్టే ఎండి మళ్ళీ తడుస్తున్నాయి, మొలకలొస్తున్నాయి. ఆరబోయడం, కుప్పనోరవడం మధ్య రైతుల బతుకు అయింది కల్లోలంలా లోకంలా తిరుగుతున్నది. నీళ్లల్లో వడ్లు కొట్టుకుపోతూ ఉంటే రైతు కళ్ళల్లో కన్నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. గురువారం మరోసారి భారీ వర్షం రాష్ట్రాన్ని తడిపి ముద్ద చేసింది. ఎక్కడి వడ్లు అక్కడే మళ్ళీ నాశనమైపోయాయి, నానిపోయాయి. సిద్దిపేట జిల్లా గజ్వెల్ రింగ్ రోడ్డుపై ఆరబోసిన వడ్లు నా వానకు తడిస్తే తడిస్తే తల్లికి తోడుగా ధాన్యాన్ని కుప్పనొక్కుతున్న పిల్లగాడు. ఇక చెప్పవయ్యా, తెలంగాణలో ఏం నడుస్తుందన్నా? ఏం లేదన్నా, నా పీఠం ఉంటుందా ఊసిపోతుందా, నా పీఠం నా పీఠం ఎప్పుడు పోతుంది? అక్రమ కేసులు, అక్రమ రకరకాలుగా కూడా అనేక మందిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు తప్ప ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. యావత్తు తెలంగాణ సమాజం అంతా గుర్తుపెట్టుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా కనీసం కళ్ళల్లో ఏంది కళ్ళాలల్లో ఉన్న వడ్ల ఒక గింజ కూడా కొనుక్కోని పరిస్థితి కనబడుతుంది. ఏంది రైతులంతా పోయేమో పోలీస్ ఆఫీసర్లు ధర్నా చేస్తూ ఉంటే, రాస్తారోకో చేస్తుంటే అక్కడికి వచ్చిన పోలీసులు ఆ ప్రాధేయ వాళ్ళ కాళ్ళ మీద పడాల్సిన దుర్భరమైన పరిస్థితి తెచ్చింది ఈ రాష్ట్రం ప్రభుత్వం. మరి ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు అవసరమా అంటే కొంతమంది ఏమో కావాలి, వీళ్ళైతేనే సొక్కంగా ఉన్నారు, ఇంకోడైతే కడిగిన ముత్యం ఆనిమిత్యం లెక్క ఎవరు ఉండరు, గత ప్రభుత్వాన్ని చూసాం ఇప్పటి ప్రభుత్వాన్ని చూసామని ఒక వాదన తెర మీద తీసుకొస్తారు. కానీ రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందిరా నాయన అంటే ఎవడు పట్టించుకోడు. రైతుల కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తపు చుక్కలు ఏరులై పారుతా ఉన్నాయి. ఇంకా ఎన్నాళ్ళు ఈ గోస? రైతులు పండించిన పంటను కొనుగోలు చేయకపోతే ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండి అని అడగాలి. అరే సన్నాసి, మీరు పేగులు మీడలేసుకుంటా ఇరవై మీటర్ల లోతు దొక్కుతా, లేకపోతే తొండలు జొర్రిస్తా, లేకపోతే జైలు ఎత్తా, చెర్లపల్లి జైల్లో డబల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టించిన ఈ దిక్కుమాలిన మాటలన్నీ మాకెందుకు? మాకు దిక్కున్న దిక్కున్న చోట చెప్పుకోమంటే రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుద్దామంటే అది లేని పరిస్థితి. ఏంది పాద అని అడుగుతున్నారు. యావత్తు తెలంగాణ సమాజం అంతా గగ్గోలు పెడతా ఉన్నది. తెలంగాణ సమాజం అంతా గగ్గోలు పెడుతున్నది. బొంత పురుగు ఒంటి మీద వారితే ఎట్లా దద్దులు వస్తాయో అట్లా తెలంగాణ రైతాంగం కూడా కన్నీళ్లతోనే అవస్థలు పడతా ఉన్నారు ఈరోజు. కానీ దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. రైతులను మోసం చేస్తూనే ఉన్నారు. రైతు బంధు ఇయ్యక, రైతు బీమా ఇవ్వక, కరెంట్ ఇవ్వక, నీళ్ళు ఇయ్యక నానా యాగి చేసి ఈరోజు పండించిన పంటను కూడా కొనలేని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటే ఇలాంటి నీచమైన రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన మనకు అవసరమా?
Number one question. ఇలాంటి నీచమైన ప్రభుత్వం మనకు అవసరమా? ఈ తెలంగాణలో నిజంగా మంత్రులు అనేటోళ్ళు ఎక్కడన్నా వినబడ్డరా, కనబడ్డరా, చూసిర్రా? నాకైతే కనబడలే, వినబడలే, చూడలే. ఎందుకు అంటే మంత్రి అనేటోనికి సోయి ఉండాలి ఫస్ట్. నా నియోజకవర్గం, నా జిల్లా, నా యొక్క రాష్ట్రం, ఇక్కడ రైతాంగానికి రేపు మంచి ఎత్తే నన్ను దేవుడు లెక్క గొలుస్తారు, లేకపోతే దయ్యం లెక్క చూస్తారు అని చూడాలి. మెడలేసే దండలే రేపు చెప్పుల దండలు కూడా అయితే అని ఆలోచించాలి. ఆ సోయి మనకెక్కడిది? ఎటు పోతేంది తెలంగాణ? ఎవడి పాలైతే మనకేంది? సారీ, ఏమైతే మనకేంది? ఏం చేస్తారు వీళ్ళు? మరోసారి.